Friends, welcome back to RamJyothi Vlogs. ఈరోజు నేను టేస్టీగా ఉండే మా నెల్లూరు సైడు మనుబోలు తయారు చేయబోతున్నాను. దీనికి ముందుగా రైస్ని తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మనుబోలు ప్రిపరేషన్కి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ రైస్ నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను. దోరగా వేపుకున్నాక ఈ వన్ కేజీ రైస్కి ఒక ముప్పావు కేజీ మినప్పప్పు తీసుకున్నాను. ఈ మినప్పప్పును కూడా దోరగా గోల్డెన్ కలర్లోనికి సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. ఇంకా నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వెన్న తీసుకున్నాను. ఇంకా ఈ మనుబులోనికి వాము పొడి కచ్చాపచ్చాగా దంచుకున్నాను. ఈ పిండిని నెక్స్ట్ ఈ మినప్పప్పు ఇవన్నీ మరబట్టించుకొని ఈ పిండిలో ఒక టూ స్పూన్స్ మిరప్పొడి వేసి ఈ మొత్తం మిశ్రమాన్నంతా బాగా ముద్దగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ ముద్దలో చిక్కటి పాలు హాఫ్ లీటర్ వేసాను. ఈ విధంగా వేయడం వల్ల మనుబోలు చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ ఈ ముద్ద ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచాను. తర్వాత బాణలిలో ఆయిల్ వేసి ఈ మనుబోలు ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మనుబోలు అనేవి చాలా టేస్టీగా ఉన్నాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే please like, subscribe my channel. Thank you friends. Bye, see you next video. అందరికీ advance happy Sankranti. Bye bye, see you.